సినీ రంగానికి వరం చిరంజీవియిజం. చిరంజీవి పుట్టినరోజు ఆంధ్రావనికి పండగ రోజు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు అంటూ ఓ కవి కలం నుంచి రాలిన అక్షరమాల ఆంధ్రప్రదేశ్లో నేడు మెగాస్టార్ మెడలో ఆదర్శమాలగా నిలిచింది. కలలు ప్రతి ఒక్కరూ కంటారు. వాటిని సాకారం చేసుకోవటంలో ఎదురయ్యే ఒడిదుడుకులను అధిగమించిన వాడే నిజమైన మగ మహారాజుగా నిలుస్తారు. అటువంటి వారిలో కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవిగా యావత్ భారత సినీ జగత్తు హర్షించే విధంగా ఆలయ శిఖరమంత అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఒక సాధారణ నటుడిగా వెండితెరకు పరిచయమైన చిరంజీవి నేడు వెండితెర పున్నమి వెలుగుగా నిలిచారు. తెలుగు సినిమా రంగంలో చిరంజీవికి ముందు తర్వాత అనే విధంగా అన్ని వర్గాల మన్ననలు పొందారు. ఆగస్టు ఇరవై రెండవ తేదీ చిరంజీవి పుట్టినరోజు అంటే ఆంధ్రప్రదేశ్కు ఒక గొప్ప పండగ రోజుగా ప్రాధాన్యత సొంతం చేసుకుంది. సినిమా రంగంలో కోటి రూపాయలు పారితోషికం చిరంజీవితోనే మొదలైంది. చిరంజీవి సినిమా సూపర్ హిట్ అయితే లాభాలకు కొలమానముండదు, ఫ్లాప్ అయితే నిర్మాతలకు నష్టాలుండవనే విధంగా చిరంజీవి చరిష్మా కొనసాగింది. చిరంజీవి సినిమాలకు సంబంధించి ఆడియో క్యాసెట్లు రిలీజ్ సైతం ఏపీలో సినిమా రిలీజ్ అంతా హడావిడి కనిపించేది. ఆడియో క్యాసెట్లు షాపుల వద్ద పండగ వాతావరణం కనిపించేది. తనను ఇంతగా ప్రేమిస్తున్న ప్రేక్షక దేవుళ్లకు భరోసాగా నిలవాలనే లక్ష్యంతో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రక్త నేత్రదానం సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేయటమే కాకుండా సుమారు నాలుగు దశాబ్దాలుగా నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది. చిరంజీవి పుట్టినరోజు వచ్చిందంటే లక్షలాది అభిమానులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి రక్తదానం చేసి సేవాభిమానం చాటుకోవటం పరిపాటిగా వస్తోంది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు సైతం నేనున్నానంటూ చిరంజీవి ముందుకొచ్చి సాయం అందిస్తారు. దశాబ్దాలు కాలంగా ఆర్థికంగానూ సామాజికంగానూ చిరంజీవి సేవలు అందిస్తూనే ఉన్నారు.
ఇటీవల కోవిడ్ కాలంలో చిరంజీవి చూపిన చొరవ, సేవ అభివర్ణించేందుకు మాటలు చాలవు. తనను ఇంతగా ఆదరిస్తున్న ప్రజలకు రాజ్యాంగ పరంగా అందాల్సిన ఫలాలు అందటం లేదని భావించిన చిరంజీవి రాజకీయ పార్టీ ద్వారా సంపూర్ణ న్యాయం, సాయం చేయగలమని భావించిన చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ నెలకొల్పారు. చిరంజీవి చేతికి రాజ్యాధికారం వస్తే దించటం ఎవరితరం కాదు కదా. ఇతర రాజకీయ పార్టీలకు మనుగడ ఉండదని గుర్తించిన బూర్జువా పార్టీలన్నీ ఏకమై చిరంజీవి పైన, ప్రజారాజ్యం పైన విషం కక్కారు. తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోనికి బలంగా తీసుకెళ్లి అధికారంలోనికి రాకుండా అడ్డుకున్నారు. అది గుర్తించిన చిరంజీవి మంచికి రోజులు లేవని గుర్తించి తిరిగి సినీ రంగంలోనికి పునఃప్రవేశం చేశారు. కేవలం తన సినిమాలకే పరిమితం కాకుండా యావత్ ఇండస్ట్రీ బాగుండాలనే ఉద్దేశంతో కష్టమొచ్చినా నష్టమొచ్చినా భరోసాగా నిలుస్తున్నారు. చిరంజీవికి పద్మభూషణ్, డాక్టరేట్ బిరుదులు వచ్చినా మెగాస్టార్ ముందు అవి చిన్నబోక తప్పదనటం అతిశయోక్తి అనిపించుకోదు.
సారీ.
ఏం లేదమ్మా, నీ పెళ్లి నా చేతుల మీదుగా జరిపించుంటే కట్నంగానో కానుకగానో ఓ పాతిక లక్షలు ఇవ్వాలనుకున్నాను. నీకు నచ్చిన ఉత్తముణ్ణి చూసి నువ్వే చేసుకున్నావు. అయినా తల్లిగా నా బాధ్యత నేను నెరవేర్చాలిగా. ఇవాళ చాలా మంచి రోజు, అందుకని ఈ పాతిక లక్షలు నీకిస్తున్నాను.
చూసారండి మా అమ్మకు మన మీద ఎంత ప్రేమ.
అవును.
అయినా మాకెందుకమ్మా ఇవన్నీ? మేము ఇంట్లోనే కదా ఉంటున్నాం, ఇదంతా మాది కాదు, మేం వేరే అన్నట్టు మాకెందుకు డబ్బు? పైగా ఇలాంటివన్నీ ఆయన పట్టించుకోరు.
అల్లుడు గారి మంచితనం నాకు బాగా తెలుసు. ఈ డబ్బు నీకోసం ఉంచింది, తీసుకోమ్మా. నువ్వు తీసుకుంటే నాకు కూడా తృప్తిగా ఉంటుంది. జాగ్రత్తగా దాచు.
ఎనిమిది
ఎనిమిది తొమ్మిది పది.
తొమ్మిది పది
జాకీ రాణి రాజు.
నాకు తెలుసు టీచర్, మీరు నా గురించి ఆ దేవుడి దగ్గర మొక్కున్నారు. నాకు అదే చాలు టీచర్, నాకు అదే చాలు టీచర్.
తెలుసుకుని రక్తపాసాన్ని అడ్డు పెట్టుకుని బతిమాలి వారించడానికి వచ్చావా? కాదు, రక్తాన్ని చిందించైనా నేను దేశానికి అప్పగించడానికి వచ్చాను. నీ చేతుల్లో నలిగిపోతున్న ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను. ఏమిట్రా నువ్వు రక్షించేది? పులి మీద కూర్చుని స్వారీ చేస్తూ గోవుల్ని వేటాడే నీ గుడ్డి కళ్ళు తెరిచి చూస్తే ఆ పులి నోట్లో గిజగిజా గింజుకుంటున్న జింకలున్నాయి. వాటి గురించి ఆలోచించరా.
ఆ ప్రజలే నిర్జీవులైతే ఈ దేశం బాగుపడదు.
ఇదే మన కర్తవ్యం.
విరివైపోయిందిరా.
సెక్రటరీ గారితో చెప్పి ఏర్పాటు.
దిష్టి బొమ్మల పడును నా కొరక దిగావంటే.
దిగను. ఆహా.
లోకం చూడు, గుండె గుండెకో కథ ఉంది. నువ్వు చేసిన లోకం చూడు, గుండె గుండెకో కథ ఉంది. కొండలెక్కిన దేవుడా. మనిషి మనిషికి మనసిచ్చావు, మమతలు ఎందరికిచ్చావు. పులిని లేడిని నువ్వే చేసి కలిసి బ్రతకమని అన్నావు. పులిలో శిలవై దాక్కున్నావు. రా దిగిరా, నువ్వు చేసిన లోకం చూడు.
లడ్డులంట పంతుల వెనకాల గాడిదలు.
రేయ్ గోపాలం, దా, కపాలం లేచిపోద్ది, రా.
నమస్కారం.
ఏట్రోయ్, మీ సైజుకు మించిన బరువులు మోస్తున్నారు ఏంటి? ప్రజాసేవ?
అదేం కాదు, టీచర్ గారికి బరువు ఎక్కువగా ఉందని సాయం చేస్తున్నాం అంతే.
టీచర్ గారికి బరువా, టీచర్ గారి బరువా? మాట్లాడడం కూడా చేత కాదు. పైగా ఈ బాబు స్కూల్ కూడా కట్టించాడు. నీకు లడ్డూలంటే ఇష్టమా లేక లడ్డూ లాంటి పంతులమ్మంటే ఇష్టమా?
అది టీచర్ గారు మా అక్క లాంటిది.
అబ్బా, గుండె మీద తన్నావు కదరా, అక్కంట. సరే, ఈ బావకేం తీసుకొచ్చావు?
ఏమి?
ఏయ్
చట్టం న్యాయం నీతి నీతి మట్టి పాలేనా? చెక్కు చెదరని ధర్మమూర్తికి చిత్రహింసలేనా?
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదేమిటి? కరెక్ట్ రా,
పంతులమ్మ గారు,
లోపలికి వెళ్ళి చదువుకోండి.
పంతులమ్మ, మా అమ్మ మీ ఇంట్లో ఉందంటగా. మిమ్మల్నేనండి, కొంచెం మా అమ్మని పిలవండి. ఏదో తాగిన మైకంలో చేయి విసిరాను, తగిలింది. దానికి ఇంత రాద్ధాంతం చేయాలా ఏంటి? ఏమండి, ఇంతకీ మా అమ్మ బతుకుందా సచ్చుందా అదే చెప్పండి.
ఊరు ఊరంతా నీ ముఖాన్ని కాటించి తువ్వని ఉమ్మయ్యాలా? ఏంట్రా ఆ బడి గోడలు ఏంట్రా ఆ రాత్రులు ఏంట్రా?
అమ్మా అమ్మా, ఏంటమ్మా నువ్వు అనేది? నేనేంటి గోడల మీద?
అవును నువ్వేరా ఆ పంతులమ్మ గురించి బడి గోడల మీద అసహ్యంగా రాయలా?
అమ్మా,
ఈ నాటకం నీ తెలివితేటలతో మా వాళ్ళందరినీ మోసగించి నా చేత తాళి కట్టించుకున్నా నీలాంటి మాయలాడిని నేను భారీగా ఏలుకుంటానని ఎందుకు అనుకున్నావు? ఒకవేళ నా భార్యగా ఇంట్లో స్థిరపడిన దేవతామూర్తులు లాంటి మా వదిన సమక్షంలో నిలబడే అర్హత నీకుందని ఎలా అనుకున్నావు? అసలు నీ మాయోపాయాల్ని దొంగతనాలతో ఆపకుండా పెళ్లి దాకా ఎందుకు తీసుకొచ్చావు? చెప్పు, అసలు నువ్వెవరు?
బొట్టు కారిపోతా ఉందా, చుక్క బొట్టు కారిపోతా ఉందా, ఓలమ్మే సిగ్గంతా తొణికి తొణికి పోతా ఉందా, ఏందమ్మా సింగారం ఎలిగి ఎలిగిపోతా ఉందా,
కట్టు జారిపోతా ఉంది, చీర కట్టు జారిపోతా ఉంది.
హత్య చేశావా? ఎందుకా ఇరవై సంవత్సరాలు నన్ను కన్న మమకారానికి దూరంగా పెంచింది? ఎందుకా వీళ్ళు నన్ను చంపేస్తారని ఒంటరిగా ఉంచింది? ఇంత నీచమైన రాక్షస ప్రవృత్తి గల నీ మీద నేను ఎలా అనురాగాన్ని పెంచుకున్నాను? విజయ్, నన్ను నీచుడికి దూరంగా తీసుకుపో ప్లీజ్.
అమ్మా బేబీ, హత్య చేసిన వాడికి శిక్ష.
ఒరే, నువ్వు తాగి మాట్లాడుతున్నావా తాగకుండా మాట్లాడుతున్నావా? లేకపోతే నీ మతి ఏమైనా చెడిపోయిందా? ఒరే, అసలు అసలు నీకు పాపిట ఆలోచన ఎలా వచ్చిందిరా? ఆడదానిగా నిన్ను కన్నాను, గాలి వదిలేశాను.
ఇదేదో గోలగా ఉంది, ఎదంతా వేడిగా.
అరే బచ్చా, మర్యాదగా ఆ డబ్బున్న సూట్ కేసు ఇలా ఇచ్చేయరా.
తప్పకుండా సార్, తమలాంటి పెద్దల మాట కాదంటే కళ్ళు పోతాయి కదూ, ఇచ్చేస్తున్నాను. క్షమించాలి, తెలియక అడుగుతాను, తమరైనా జగదేక వీరుడైన రుద్రయ్య గారి మనుషులు?
కబుర్ లాపరా కుర్ర కుంక పెట్టిచ్చాయి.
అరే ఇస్తానన్నా కదా గురు, ఎందుకు అలా గొంతేసుకుని పెద్ద పెద్ద డైలాగులు చెప్పి ఆయాసపడిపోతావు? ఇస్తున్నా. మిమ్మల్ని మీ తుపాకులు చూస్తుంటే భయం వేస్తుంది. మీలో ఎవరైనా ఒకరు వచ్చి ఈ డబ్బు తీసుకెళ్ళండి ప్లీజ్. అనవసరంగా ప్రాణాలు పోగొట్టుకోక గన్స్ అన్ని కింద పడేయమని మీ వాళ్ళతో చెప్పు.
రేయ్, గన్స్ అని కింద వేయండి రా.
గన్స్ అన్ని కింద పడేయండి.
పడేయండి రా, పడేయండి. ఆ పడేయండి.
మీలో ఒకడు వచ్చి గన్స్ అన్ని ఏరి జీప్లో పడేయండి.
నా పేరు పెంటమ్మ కాదు.
అబ్బా, బతికిపోయాను రా బాబు. అయితే నీ పేరేంటి పెంటమ్మా? అసలు నీ పేరేంటి?
చెప్పుకొని చూద్దాం.
దానికి నా సహాయం ఏదైనా కావాలా?
అవును, మీ ఫ్యాక్టరీలో కానీ, మీ బిజినెస్ ఎంపైర్లో కానీ, లేదా మీరు పెంచి పోషించే గోండాల్లో కానీ ఈ మనిషి ఉన్నాడా?
Factories, goondas, business empire, no, లేదు. అసలు ఇలాంటి మనిషిని నేను ఎప్పుడు చూడలేదు.
నిజం చెప్పండి.
<laughs> నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అవును, what's your problem? ఏంటి అలా చూస్తున్నావు? What's your ప్రాబ్లమా?
ఇంతవరకు ఉన్న ప్రాబ్లం కొత్త మలుపు తిరిగింది. ఇక నుంచి కొత్త ప్రాబ్లం మొదలవుతుంది. The problem between you and